యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చదువుకున్నటువంటి భాగంలో ఒక మాట మీద మీరు దృష్టి పెట్టండి. ఏంటి ఆ మాట అంటే సమూహము. ఏంటి ఆ సమూహము అంటే, బైబిల్లో కొన్ని సమూహాలు ఉన్నాయి. ఒక్కొక్క సమూహము అనేది మనకి ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఇక్కడ రాయబడినటువంటి ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో, ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అని రాయబడింది. కనుక ఈ జీవితంలో మరి ఇక్కడ రాయబడింది దురాత్మల సమూహము అనే ఒక మాట మనకు కనబడుతుంది. ఆ 12వ వచనంలో ఆఖరి భాగంలో ఏ సమూహం అది? దురాత్మల సమూహం. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని సమూహాల గురించి మాట్లాడి మనము దేవుని వాక్యం నుండి కొన్ని విషయాలు సరి చేసుకుంటాము. అయితే సమూహము అనగా గుంపు, లేకపోతే ఒక టీం, గ్రూప్ అంటారు సమూహాన్ని. లోకంలో చాలా గ్రూప్స్ ఉన్నాయి. అలాగే బైబిల్లో కూడా కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. గ్రూప్స్ అనగా సమూహము, లేకపోతే ఒక టీం అని చెప్పొచ్చు. ఇంకొక మాట కూడా చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం, book of Hebrew chapter 12 and verse 1. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనము చదువుదాం.
గొప్ప సాక్షి సమూహం
ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె
మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున
మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు.
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఇక్కడ రాయబడింది హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ ఒక మనకు కనబడుతున్న సమూహం ఏంటి? సాక్షి సమూహము. ఇది గొప్ప సమూహం అట. ఇంత గొప్ప సాక్షి సమూహము అని రాయబడింది. కనుక ఒక సమూహము మనకి ఏం నేర్పిస్తుంది? ఇక్కడ ఉన్న సమూహము ఏంటి? ఎవరి గురించి మాట చెప్తున్నాడు? మీరు ముందు అధ్యాయం అంతా చదవండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చదివితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, దావీదు, సంసోను మొదలుకొని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చెప్తున్నాడంటే ఒకసారి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయంలో 32 చదవండి. ఇంకా ఇంకా ఏమి చెప్పుదుము? గిద్యోను, బారాకు, సంసోను, వివరించుటకు సమయము ఈయన చెప్తున్నాడు. ఇదంతా ఈ గుంపు అంతా ఉంది, వీరి గురించి చెప్పడానికి సమయమే సరిపోదన్నాడు. అంటే ఈ 12వ అధ్యాయంలో మొదటి వచనంలో ఎంత గొప్ప సాక్షి సమూహము అన్నాడు. ఈ సాక్షి సమూహం మనకేం నేర్పిస్తుంది? వాళ్ళు ఎలా అయితే మాదిరిగా జీవించారో, వాళ్ళు ఎలాగైతే విశ్వాసంతో జీవించారో మనం కూడా అంతే కదా. ముందున్న తరాలు మనకేం నేర్పిస్తాయి? మనకంటే ముందున్నారు సేవకులు, పెద్దవాళ్ళు, వాళ్ళు ఏం నేర్పిస్తారు? మాదిరి, వాళ్ళకున్న సాక్ష్యము, వాళ్ళకున్న ప్రవర్తన. కనుక ఈ సమూహం మనకేం నేర్పిస్తుందంటే మాదిరిని నేర్పిస్తుంది. అందుకే ఇంత గొప్ప సమూహం మన ముందు ఉంది. మరి వాళ్ళకు కూడా పరీక్షలు వచ్చాయి, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి. కానీ వాళ్ళు ఏం చేశారంటే విశ్వాసాన్ని కాపాడుకున్నారు. అందుకే విశ్వాస వీరుల పట్టిక అని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయాన్ని అంటారు. బైబిల్ పండితులు, స్కాలర్సు వాళ్ళు చెప్పే పేరు ఏంటంటే ఈ 11వ అధ్యాయాన్ని, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయాన్ని విశ్వాస వీరుల పట్టిక అని అంటారు. ఎందుకంటే అందులో అబ్రహాం మొదలుకొని ఆయన చెప్తున్నాడు, పౌలు అంటే ఇంకేం చెప్పగలను, ఇంకా వీళ్ళందరి గురించి వివరించాలంటే సమయము సరిపోదు. అబ్రహాం మొదలుకొని వాళ్ళంతా లిస్ట్ అంతా అక్కడ రాయబడింది. ఈ లిస్ట్ అంతని కలిపి ఒక పేరు పెట్టాడు. ఏంటది? ఏ సమూహము? సాక్షి సమూహం. వీళ్ళందరట సాక్ష్యం ఇస్తున్నారట. ఎలా సాక్ష్యం ఇస్తారు చెప్పండి? జీవితం ద్వారా సాక్ష్యం ఇవ్వచ్చు కదా. వాళ్ళ జీవితం మనకు ఒక సాక్ష్యాన్ని నేర్పిస్తుంది. అబ్రహాం సాక్ష్యం ఏంటి? విశ్వాసులకి తండ్రి. తర్వాత యాకోబు చెప్పండి, దేవునితో పోరాడేవాడు కదా. ఇస్సాకు నూరంతల ఫలం. ఏశావు ఇస్సాకు తర్వాత ఎవరు? యాకోబు తర్వాత ఎవరు? యోసేపు ఫలించేది కొమ. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది టైటిల్ ఇచ్చాడు కదా దేవుడు. మరి మన జీవితంలో మనం జీవిస్తున్నామంటే మనకు ఒక టైటిల్ ఉండాలి కదా. పలానా అక్క ఉంది, ఆమె అంటేనే ప్రార్థన అని చెప్పాలి. పలానా మందిరంలో అక్క ఉంది, ఆ అక్క అంటేనే ప్రార్థన, ప్రార్థన అంటే అక్క అని ఒక్కొక్క ఉంటుంది, ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. అలాగే వీళ్ళందరూ ఈ సాక్షి సమూహం అంతా మనకేం నేర్పిస్తుందంటే వీళ్ళలాగా మనం జీవించాలి. మరి వాళ్ళకి కష్టాలు రాలేదా చెప్పండి? వాళ్ళకి బాధలు రాలేదా? అగ్నిగుండం లాంటి అగ్నిగుండాలు వేయలేదా? ఒక్కొక్కరిని అయితే మనకి ఇంకా నయం, వాళ్ళు ఇంకా చాలా దారుణంగా ఒక్కొక్కరు దారుణంగా చంపబడ్డారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఏం చేశారు? జీవించారండి. మరి మన జీవితంలో కూడా ఈ సాక్షి సమూహం మనకి ఏం నేర్పిస్తుందంటే దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు జీవించాలి.
అందుకే అన్నాడు, ఎంత గొప్ప సాక్షి సమూహము మనకి ఎలా ఆవరించిందట? ఎలా ఆవరించింది? మేఘము వలె అన్నాడు. ఎందుకు అలా చెప్పాడు చెప్పండి? మేఘం ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో కనిపిస్తుంది. అది ఎక్కడో ఒక మూలన కనిపించకుండా ఉండేది కాదు. మేఘం వలె అందరూ చూస్తారు దాన్ని. మేఘం వేసిందంటే వర్షం వస్తుంది, అదొక సూచన, అదొక గుర్తు. మన జీవితంలో కూడా వీళ్ళందరిని చూసినప్పుడు అరే అబ్రహాంలాగా జీవించాలి, యాకోబులాగా జీవించాలి, దావీదులాగా జీవించాలి అని కోరుకుంటుంది. కానీ ఒక్క రోజుతోనే ఆ నిర్ణయం అంతా మళ్ళీ గాలి తీసినట్లు అనిపిస్తుంది. అలా కాదు, వాళ్ళు ఎప్పుడు మనకు మాదిరేనంట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము చదువుదాము, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. 13:17, హెబ్రీ 13:17.
పైన నాయకులుగా
మీ పైన నాయకులుగా ఉన్నవారు
మీకు అప్పచెప్పవలసిన వారు మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దొంగలుగా ఆ పని చేసిన
ఇక్కడ నీ పైన నాయకులుగా ఉన్నటువంటి వారు, మన పైన మనకు ముందు, మనకున్న ముందు వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇంకొక దగ్గర అంటాడు, వాళ్ళ ప్రవర్తనను మీరు అనుసరించాలంటాడు కదా. ఏం చేయాలా చదవండి, హెబ్రీ పత్రిక 13:7.
మీకు దేవుని వాక్యం బోధించి
మీకు దేవుని వాక్యం బోధించి
పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని.
వారిని ఏం చేయాలి? మనము జ్ఞాపకం చేసుకోవాలి.